బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదాయోగిభిః. పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. వివాహ ప్రకరణం, యుగఛిద్రాభిషేకం. స్వర్ణోదకంతో ఆమెకు ఉండేటటువంటి శారీరకమైనటువంటి వ్యాధులు, బుల్లి మొదలైనటువంటి దుష్ట లక్షణాలు, వాటిని పరిపూర్ణంగా నిరాకరణ చేసుకోవాలనే అభిప్రాయంతో వరుడు యుగఛిద్రాభిషేకం చేస్తున్నాడు. దాంట్లో అడుగున అతను దర్భేణ్వాన్ని కూడా పెట్టాడు. దర్భ పరమ పవిత్రమైనటువంటిది. ఆ దర్భోదకం కూడా తద్వారా కూడా శారీరకమైనటువంటి దోషాలు పోయే అవకాశాలు ఉన్నాయి. యుగఛిద్రం ఎందుకు పెట్టాము ఏమిటి అనంటే, అపాలా వృత్తాంతంలో దేవేంద్రుడు తన యొక్క రథానికి సంబంధించినటువంటి ఛిద్రాల ద్వారా ఆయన ఉదకాన్ని ఆమెకు పోసి ఆమె మీద దివ్యమైనటువంటి కాంతితో శరీర సౌభాగ్యాన్ని ఇచ్చినట్టుగా మంత్రాలు చెబుతున్నాయి. అందుకోసమనే దేవేంద్రుడితో మాట్లాడుతూ వరుడు నా భార్యను కూడా అంత కాంతివంతంగా చేయవలసింది అని కోరాడు. అందుకోసమని బంగారాన్ని కూడా పెట్టి తద్వారా ఉదకాలను పెడుతున్నాడు. స్నాతక వ్రతం చేసుకుంటూ ఉంటాడు వరుడు. చూడండి, అనగా బ్రహ్మచర్యాన్ని విడిచిపెడతాడు. అటు మళ్ళీ తిరిగి గృహస్థాశ్రమాన్ని తీసుకోవడానికి మధ్యలో స్నాతక వ్రతం అనేది ఉంటుంటుంది. ఇది చేసుకున్నాడు అంటే బ్రహ్మచర్యాశ్రమం వదిలిపోతుంది వాడికి. ఆ సందర్భంగా మహర్షి మాట్లాడుతూ ఇలా అన్నారు. ఏతాభిరేవ దక్షిణే కర్ణాబధ్నీత ఏతాభిస్సవ్యే అని అన్నాడు. అంటే అతనికి స్వర్ణాభరణం కుండలాలు పెడతారండి, బంగారు కుండలాలు పెడతారు రెండు చెవులకి. ఆ కుండలాలను తీసుకొస్తారు. దర్వి ఒకానొక సృక్కు ఉంటుంది, దాని యందు ఆజ్యం పోసి కుండలాల నుంచి దాంట్లో ఆజ్యం పోస్తారు. ఆ కుండలాలని తీస్తారు పైకి, ఆజ్యాన్ని మాత్రం హోమం చేస్తాడు. అటువంటి సందర్భము. అక్కడ కొన్ని మంత్రాలు, ఆ మంత్రాల్లో ఈ హోమము యొక్క మహిమ, స్వర్ణం యొక్క మహిమ ఇవన్నీ కూడాను పరిపూర్ణంగా మనకు దాంట్లో కనపడుతూ ఉంటూ ఉంటాయి. అక్కడ అంటాయి కొన్ని మంత్రాలు. ఆయుష్యం వర్చస్యగం సువీర్యగం రాయస్పోషమౌద్భిద్యం ఇదగం హిరణ్యం జైత్రియాయా విశుతాం మాం అంటాడండి. అక్కడ అంటాడు ఆయుష్యం వర్చస్యగం సువీర్యం. బంగారానికి కొన్ని విశేషణాలు చెప్పింది ఈ మంత్రం. మొదటిది ఆయుష్యం అని అందండి. అంటే ఆయుషో నిమిత్తం అని అర్థం వ్యాఖ్యాత. అంటే ఆయుష్కు ఇదే నిమిత్తం అండి, కారణం. అనగా బంగారాన్ని ధరించిన వాడు ఉంటాడు చూశాడా, వాడికి ఆయుర్భాగ్యం పెరిగే అవకాశం ఉంటుంది. ఆయురు వైహిరణ్యం అని రాజసూయాగ ప్రకరణంలో కూడా మనం విన్నాం. అలాగే ఆయుష్యం వర్చస్యగం సువీర్యగం రాయస్పోషమౌద్భిజ్యం. పైగా మనకి రాజసూయాగంలో మరో విషయం కూడాను, అమృతగం హిరణ్యం. ఆ హిరణ్యాన్ని అమృతస్వరూపంగా కూడా వర్ణించటం మనకి తెలుసు. అమృతమసి మృత్యోర్మా పాహీతి హిరణ్యముపాస్యతి అమృతమేవ మృత్యోరంతర్ధత్తే అనే మాటల్లో, అనే మంత్రంలో నువ్వు అమృతస్వరూపం కదా, ఎన్నడూ కూడాను అగ్ని సంపర్కం వలన మిగతా పదార్థములు మాడిపోయినట్టుగా నువ్వు నశించవు కదా, అటువంటి నీవు నన్ను మృత్యువు నుండి రక్షించవలసిందిగా కోరుతున్నాను అనే మాటలు రాజసూయాగ ప్రకరణంలో కూడాను ఈ మంత్రాల ద్వారా ఇదివరకు మనం విన్నాం. మరొకసారి మనం ఇలాగా చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇటువంటి పరిస్థితులలో అక్కడ వ్యాఘ్ర చర్మాన్ని కూడా వేస్తాడు, దానిపైన బంగారాన్ని పెడతారు, దానిపైన మహారాజు గారిని కూర్చోబెడతారు. ఆ తర్వాత పైన కూడా మళ్ళీ స్వర్ణోదకంతో అభిషేకం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆయనకి అలా చేయటంలో ఉద్దేశం ఏమిటి అంటే, ఆ వ్యాఘ్ర చర్మం అనేటటువంటిది భయంకరమైనటువంటిది మృత్యుస్వరూపం. ఆ మృత్యువు నుంచి నివారణ జరగాలి అన్నట్టయితే అది బంగారం వల్ల సాధ్యమవుతుంది కానీ ఇంకా దేనివల్ల కూడా సాధ్యం కాదు కదా. అందుకోసం ఈ సందర్భం అంతా మనం రాజసూయాగ ప్రకరణంలో మనం విన్నాం. అందువలన ఆ బంగారానికి ఉండేటువంటి ఆయుష్యం అనే విశేషణం స్నాతక ప్రకరణంలో ఈ మంత్రంలో హోమం కోసం ఏర్పడినటువంటి హోమాంగమైనటువంటి మంత్రంలో ఈ విశేషాలన్నీ మనకు కనపడుతున్నాయి. అదే కాదు, ఆయుష్యం వర్చస్యగం సువీర్యం, వర్చస్యం అని ఒక మాట మాట్లాడిందండి శృతి. ఆ వర్చసో నిమిత్తం ఆ హిరణ్యాన్ని ధరించిన వాడు ఉంటాడు చూశారా, వాడికి శోభ కాంతి దగదగా మెరిసిపోతూ ఉంటూ ఉంటాడు. అలాంటి శోభ, అలాంటి వర్చస్సు అది హిరణ్యం వల్లనే వాడికి లభిస్తుంది కదా. హిరణ్యం అలాంటి శోభను ఇస్తుంది కదా, శరీరానికి కాంతిని ఇస్తుంది కదా. అదే కాదు, సువీర్యం అని ఇంకో మాట. అంటే సువీర్యం అంటే శోభనమైనటువంటి వీర్య శక్తి సామర్థ్యాలు అని దానికి అర్థం అనమాట. సువర్ణ ధారణం చేయటం చేత వాడికి సంపూర్ణమైన ఆయుర్భాగ్యం కూడా లభించే అవకాశం ఉంది. మనం అడుగడుగునా కూడా శతమానం భవతి అనే మంత్రార్థంలో ఆ నూరు గురువింద గింజలు అని ఈ ప్రసంగం మనం చెబుతూనే వచ్చాం. కాబట్టి అలాంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడాను ఆ బంగారం ఇస్తుంది అని మనం అంగీకరించాలి. రాయస్పోషం ఔద్భిజ్యం, రాయస్పోషం ఔద్భిజ్యం అని ఇంకో విశేషణాలు రెండు ఉన్నాయండి. రాయస్పోషం అంటే రాయశబ్దానికి అర్థం ధనము. ధనాన్ని అది ఎంతో గొప్పగా పోషయితృ అంటే పోషిస్తుంది, ధనాన్ని వృద్ధి చెందిస్తుంది అని దానికి అర్థం అన్నమాట. అంటే కాలక్రమేణా ఈ రోజున మనం ఎంత ధనం ఇచ్చి కొన్నామో అదే ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత అది ఇంకా ఎక్కువ ధనానికి పలుకుతుందన్నమాట. దాన్ని అమ్మినట్టయితే ఇవాళ రోజున 1,00,000 రూపాయలు కొన్నటువంటి బంగారం మనం 4-5 సంవత్సరాల ఎప్పటికల్లా 2 లక్షలకు అమ్ముతాం మనం దాన్ని. అలాగా ధనాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటూ ఉంటుంది కాబట్టి రాయస్పోషం అని అన్నారనమాట. ఔద్భిజ్యం అన్నావు ఏమిటి అని అడిగా. అంటే ఉద్భిత్తు అంటే ప్రకాశత ఇది ఉద్భిత్తు, ఉద్భిదేవ ఔద్భిజ్యము యశస్కరం అంటే మంచి లోకంలో కీర్తి పై పైకి పైకి అనమాట. లోకంలో మానవుడికి కీర్తి రావడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. పుణ్యపురుషుడికి కానీ కీర్తి రాదు. ఆస్యతంజన పదం పూర్వా కీర్తిర్గచ్చతి దానకామ అస్మై ప్రజాభవంతి అంటుంది శృతి. ఆ కీర్తి పురుషుడు ఉంటాడే, వాడి కీర్తి ముందే వెళ్ళిపోతుందిటండి. మహానుభావులు పలానా వారు ఎవరో వస్తున్నారండి, వారు చాలా గొప్పవారట కదా అని అంటూ ఆయన కీర్తి ముందే ప్రపంచంలో వ్యాపించిపోయి ఉంటుందన్నమాట. అలాగా సువర్ణాన్ని ధరించినటువంటి రాజాధిరాజులు ఉంటారు చూసారా, వాళ్ళ కీర్తి కూడా అలా గొప్పగా ప్రపంచమంతా కూడాను వ్యాపించి ఉంటుంది. అలాగే జైత్రియాయాం ఉన్నాడండి, అంటే జయహేతువు కూడాను. ఎవరికైతే పరిపూర్ణంగా ఈ స్వర్ణ కుండలములు శాస్త్రసమ్మతంగా ఆజ్యంతో, ఆ ఆజ్యంలో సృక్కులో ఆజ్యం ఉంటే ఆజ్యంలో స్వర్ణ కుండలాలు ఉంచి కుండలాలు తీసుకుని ఆ ఆజ్యాన్ని హోమం చేస్తాడు. అలాంటి వాడికి జైత్రం అంటే జయం ఏర్పడుతుంది అని దానికి అర్థం అనమాట. వాడు ఎక్కడికి వెళ్ళినా సరే వాడికి జయం అనేది తటస్థపడుతుందన్నమాట. వాడికి అపజయం అంటూ లేదు, అలాగా ఉంటాడు. అలాంటి స్నాతకవ్రతుడు ఇలాంటి మంత్రాలతో ఆ కుండలాలు ధరించడం కోసం అని చెప్పే మంత్రాలన్నీ ఇలా కనపడుతున్నాయి మనకి. యదగం హిరణ్యం జైత్రియాయా విశతాం మాం అటువంటి జైత్రం అనగా జయం, మహాకీర్తి అవన్నీ కూడా నాకు లభించాలి అని అంటాడు. మనకు వేదాంతాల్లో కూడా చూసినట్టయితే యశోజనే సాని స్వాహ శ్రేయానువశ్య సోసాని స్వాహ అని అంటాడు. అంటే జనంలో నాకు గొప్ప శ్రేయస్సు నాకు లభించుగాక అని ప్రార్థన అన్నమాట. 10 మందిలో చాలా గొప్పగా ప్రకాశిస్తూ ఉంటాడండి ఆయనండి. అమ్ము ఆయన చాలా గొప్పవారండి ఓయ్, అయ్య బాబోయ్ అని అంటూ ప్రపంచమంతా కూడా చెప్పుకుంటూ ఉంటారు. కీర్తి సంపన్నుని చెప్పుకుంటూ ఉంటారు. కీర్తి లేనటువంటి వాడిని ఎవడు చెప్పుకుంటాడు ఈ ప్రపంచంలో? ఎందుకు అలాంటి వాడు ఉండి ప్రయోజనం ఏముందండి? తెలియలా. అలాంటి కీర్తి కూడా అతని దగ్గర వస్తుందని చెప్పడంలో సందేహమేం లేదు కదా అని స్నాతకానుష్ఠానం చేసేటటువంటి వాడి కూడాను ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి అని మొదటి మంత్రంలో ఈ వివరాలన్నీ కూడాను బంగారం యొక్క మహిమ ఎంతో గొప్పగా వర్ణింపబడింది. రెండో మంత్రాన్ని చూద్దాం. ఉచ్చైర్వాది పృతనాజ సత్రాసాహం ధనంజయం సర్వా సమృద్ధి నిరుద్ధయో హిరణ్యేస్మిన్ సమాహితా అని అంటుందండి ఇంకో మంత్రం. ఈ మంత్రంతో కూడా హోమం చేస్తారు. ఆ సృక్కులో ఉంచినటువంటి ఆజ్యాన్ని మరి ఆ కుండలాలు తీసేసిన తర్వాత హోమం చేసేటప్పుడు ఈ మంత్రం కూడా హోమ సాధనంగా స్మృతికర్తలు అంగీకరించినటువంటి విషయం అండి అంటారు. ఉచ్చైరువాది, బంగారం బాగా గొప్పగా మాట్లాడిస్తుందండి. అలా రాజులు ఉన్నారనుకోండి, వాళ్ళు బంగారం ధరించిన వాళ్ళు, వాళ్ళు గాంభీర్యంగా మాట్లాడతారు, చాలా గొప్పగా మాట్లాడతారు. వాళ్ళ మాటను ఎవరు కూడా కాదనలేరు. ఎవరన్నా కాదన్నా వాళ్ళు మాత్రం ఓడిపోతారు, వాళ్ళు వీళ్ళే గెలుస్తారు. ధనం అది బంగారం మహిమ. వాళ్ళు మనం అంటావు మన దగ్గరే ఉంది, అలా ఉండం మనం. వాళ్ళు అలాగే ఉంటారు కదా. ఉచ్చేరువాది పృతనాజి సత్ర పృతనాజి సత్రాసాహం అన్నాడండి. పృతనాజి, పృతనం అంటే సైన్యము అని అర్థం, దానికి అర్థం అనమాట. అంటే సైన్య జయం అంటే ఈ బంగారం ఏం చేస్తుందంటే సైన్యాన్ని కూడా జయిస్తుంది అన్నాడు. అదేంటంటే బంగారం సైన్యాన్ని జయించడం ఏమిటయ్యా అంటే, బంగారం సైన్యాన్ని జయించడంలో సాధనము అని అర్థం. ఏమిటి సాధనం అని అంటే సువర్ణదానం చేయటం చేత శత్రువులు కూడా స్వాధీనమైపోతారు అని దానికి అర్థం అనమాట. అలాంటిది చాలా గొప్పది. అలాగే సత్రాసాహం అని ఇంకో విశేషణం ఉంది ఆ మంత్రంలో. సత్రశబ్దానికి ఇక్కడ సత్యము అని అర్థం రాస్తారు భాష్యకారుడు. అంటే సత్యం ఏదైతే ఉంటుందో హిరణ్యధారిభి, అలాంటి వాళ్ళు మాట్లాడారంటే అది సత్యంగా చలామణి అవుతుందన్నమాట దానికి అర్థం. ఒకవేళ దాంట్లో తేడాపాడాలు ఉన్నా సరే వాళ్ళు చెప్పారు కాబట్టి మనం కాదంటానికి లేదు. రాజుగారు శాసించాడనుకో, ఆయన ఆలోచించి శాసించాడా అనాలోచనగా శాసించాడా ఆ విషయం తర్వాత సంగతి. రాజుగారి ఆర్డర్ అయింది అంటే అది అమలు అవ్వవలసిందే కానీ దానికి కాదంటానికి ఎవరికీ లేదన్నమాట దానికి అర్థం. అందువలన ఆ స్వర్ణాన్ని ధరించినటువంటి వాళ్ళ వాక్కులున్నాయే అవి సత్యంగా ఉంటాయి. ఒకవేళ దాంట్లో అవతల వాళ్ళ వాక్కులు అసత్యంగా ఉన్నా వీళ్ళు కాదంటే మనం చేసేదేం లేదు. ఇలాగా ఈ రకమైనటువంటివన్నీ దాంట్లో కనపడుతూ ఉంటాయి అని అన్నారండి. పృతనాజి సత్రాసాహం ధనంజయం. ధనంజయం అని ఇంకొక విశేషణం ఉందండి బంగారానికి. అదేమిటండి అంటే శత్రు సంబంధి ధనం హిరణ్యాది స్వాధీనం క్రియతే. బంగారం శత్రువులకు సంబంధించినటువంటి ధనమంతా కూడాను ఎవడైతే శత్రువుని ఓడిస్తాడో వాడి సొమ్మంతా వీడిదే. ద్రుపద మహారాజు చాలా గొప్పవాడు. ఆయనకి అనుకోకుండా గురువుగారైనటువంటి ద్రోణాచార్యులతో పేచి దాని కారణాలేవో అలా అలా కనపడ్డాయి మహాభారతంలో. అప్పటి నుంచి మనస్సులో పెట్టుకున్నాడు ద్రోణాచార్యులు. కౌరవులకి పాండవులకి విద్య పూర్తి చేసిన తర్వాత నాకు గురుదక్షిణ విషయంలో నాకు ద్రుపద మహారాజు గారిని తీసుకొచ్చి నా దగ్గర పెట్టమన్నాడు, అంతే. అదే నా గురుదక్షిణ అన్నాడు. ఎవరి వల్ల కాలేదు. కౌరవులు అందరూ వెళ్ళి దెబ్బలు తిని పిచ్చిక్కిపోయి తిరిగి వచ్చారు వాళ్ళు. మన అర్జునుడు వెళ్ళాడు. ఆయన పట్టేసి లాక్కొచ్చి తీసుకొచ్చి గురుగారి దగ్గర నుంచోబెట్టాడు. అప్పుడు ఆ రాజ్యం అంతా కూడా అర్జునుడిదే. అంచేత ఆ ధనాన్నంతటినీ కూడా అతను స్వాధీనపరుచుకున్నాడు. ఆ తర్వాత రాజ్యం తీసుకున్నాడా తీసుకోలేదా అదంతా తర్వాత సంగతి. ధనంజయం అని చెప్పడం చేత మనం చెప్తున్న మాటలు అన్నమాట దానికి అర్థం. అంచేత ఈ రకంగా ఆ బంగారం అనేటటువంటిది దాని మహిమ, దాని శక్తి, అది శాస్త్రీయమైనటువంటి మార్గంలో ఎప్పుడైతే మనం ఏ రకంగా ఈ స్నాతక వ్రతంలో దాన్ని మనం సృక్కులో ఎందు ఉంచి దాంట్లో ఆజ్యం పోసి తర్వాత ఆజ్యాన్ని హోమం చేయడం, ఇలాంటి ప్రక్రియలు చాలా ఉంటూ ఉంటాయి ప్రతి చోట కూడా. ఎప్పుడైతే చేస్తారో సర్వా సమృద్ధి వృద్ధయో హిరణ్యేస్మిన్ సమాహితా, అస్మిన్ హిరణ్యే సర్వాహ సమృద్ధయ సమాహితా భవంతి అన్నాడంతే. ఈ హిరణ్యంలో ఏ వృద్ధులు లేవయ్యా, సమస్తమైనటువంటి సమృద్ధులన్నీ దీంట్లో స్థిరంగా ఉన్నాయ్యా. అలాంటిది హిరణ్యం అంటేను. అందుకోసమే మన వరుడు ఈ కన్యకకు ఆయన యుగఛద్రాభిషేకంలో స్వర్ణాన్ని కూడా మేళవింపు చేసి ఆ స్వర్ణోదకాన్ని ఆమె శిరస్సుందు ఉంచడం కోసమని ఇంత ప్రయత్నాలు చేస్తున్నాడనమాట. మరో మంత్రంలో సరే ఇంకో మాట కూడాను సంఘం వచ్చింది కాబట్టి జ్ఞాపకం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. సర్వే గుణా కాంచనమాశ్రయంతే అన్నాడండి ఒక ఆయన మహాకవి మాట్లాడుతున్నాడు. సమస్తమైన గుణాలు బంగారాన్ని ఆశ్రయిస్తాయండి, చలోక్తిగా మాట్లాడాడు మహాకవి ఒక ఆయన. అలాంటి వాక్యాలు కూడా ఉంటాయి. తర్వాత మంత్రం చూద్దాం. సునమహగం హిరణ్యస్య పితురివ నామాగ్రభైషం తం మా హిరణ్యవర్చసం పూరుషు ప్రియం కురు ప్రియం మా దేవేషు గురు ప్రియం మా బ్రహ్మణే కురు అని అంటూ తర్వాత మంత్రం హోమ సాధనమైనటువంటి మంత్రం ఇది కూడాను. అది మాట్లాడుతూ అంటుంది, ఆ మంత్రంలో ఏ హిరణ్య అహం సువర్ణం, నేను ఎప్పుడు కూడా సువర్ణం సువర్ణం అంటూ ఉంటా. పితురివనామాగ్రభైషం, తండ్రి గారి పేరును ఏ రకంగా అడుగడుగునా కూడా చెబుతూ ఉంటూ ఉంటాడో, మా నాన్నగారు ఫలానా ఫలానా గారు శాస్త్రి గారండి, మా నాన్నగారు ఫలానా ఫలానా అని అడుగడుగునా వాళ్ళ నాన్నగారి పేరు చెబుతూనే ఉంటాడు. ఎందుకంటే గౌరవం దానికోసం చెబుతూ ఉంటూ ఉంటాడు. అలాగే నేను బంగారాన్ని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటూ ఉంటా అండి. అది సునం అన్నాడు. సునం అంటే అర్థం ఏంటంటే సుఖవాచక శబ్దము అని దానికి అర్థం అనమాట. ఈ సున శబ్దానికి అర్థం సుఖము అనే దానికి అర్థంలో అది వాడుతూ ఉంటూ ఉంటారు సహజంగా. ఎక్కువగా vedas ల్లో ఎక్కువగా ఈ పదం వస్తూ ఉంటూ ఉంటుందన్నమాట. అందుకోసం ఆయన అన్నాడు అంటే తండ్రి పేరు ఎంత ప్రీతికరమైందో అలాగా స్వర్ణము యొక్క బంగారం అనేటటువంటి దాని పేరు కూడా నాకు అంత గొప్పగా అది కీర్తిప్రదమైనటువంటిది. దాన్ని ఎంతో నేను గొప్పగా గౌరవిస్తూ ఉంటూ ఉంటాను. ఆ పదాన్ని అడుగడుగునా నేను వాడుతూ ఉంటాను. అదంటే నాకు చాలా ఇష్టము అనంటూ ఈ రకమైనటువంటి ప్రసంగాలు ఎవరైతే చేస్తారో అలాంటి వారిని గురించినటువంటి ప్రసంగం చెబుతూ సునమహగుం హిరణ్యస్య పితురివ నామాగ్రభీషం, ఓ హిరణ్యమా తమ్మా హిరణ్యవర్చసం పూరుషు ప్రియం కురు. పూరుషు మానవులలో నన్ను నువ్వు మంచి ఇష్టుణ్ణిగా చెయ్యి. నన్ను చూస్తే అందరూ కూడా అభిమానించాలి. ఓహో అతనా చాలా బంగారం పెట్టుకుంటాడు ఆయనే కదా, అవునండి నాకు కూడా చాలా స్నేహితుడు ఆయన, మేమందరం కూడా కలిసిమెలిసి తిరుగుతూ ఉంటూ ఉంటాం అనంటూ ఇలాంటి పదాలు అన్నమాట. అలాగా ఉండేటట్టుగా నువ్వు చూడవలసిందిగా, నన్ను ఆ రకంగా అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను అని ఆ హోమం చేసే చోట అగ్నిదేవుడితో ఈ రకంగా చెప్పుకుంటున్నాడు. మరో మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ప్రియం మా దేవేషు గురు ప్రియం మా బ్రహ్మణే కురు ప్రియం విశ్వేషు శూద్రేషు ప్రియగుం రాజసుమా కురు అని అంటాడండి. దేవతలలో కూడాను ప్రియం మా దేవేషు గురు ప్రియం మా బ్రహ్మణే కురు, దేవతలలో కూడాను ఇతను చాలా ఇష్టుడుగా ఉంటాటండి. వాళ్ళు కూడా చాలా గొప్పగా కిరీటాలు పెట్టుకుంటారండి. వాళ్ళ దగ్గర బంగారం ఎంత ఉంటుందో చెప్పలేము మనం అసలు. అసలు ఆ దేవేంద్రుడు ఉన్నాడు చూసారా, ఆహా. అదే రఘువంశంలో శ్లోకంలో ఆయన ఓ చివరిలో శ్లోకంలో మాట్లాడుతూ విశ్వజిత్యాగం చేశాడు ఆ రఘుమహారాజు. సమస్త భూమండలాన్నంతటినీ కూడా స్వాధీనపరుచుకున్నాడు. రాజులందరూ కూడా కింకరులైపోయినారు. చివరిలో తే రేఖధ్వజ కలశాతపత్ర చిహ్నం సమ్రాజశ్చరణయుగం ప్రసాదలభ్యం ప్రస్థాన ప్రణతిభిరంగుళీషు చక్రుర్మౌళిస్రచ్యుత మకరంద రేణుగౌరం అన్నాడండి. అంటే వాళ్ళు శిరస్సులు ఇలా వంచి ఆయన పాదాల మీద నమస్కారాలు పెడతాడు.
అదే మిగతా చోట్ల కూడా మాట్లాడుతూ కూడాను ఆ వాళ్ళ కిరీటాలకు ఉండేటువంటి మణులు, వజ్రాలు, వైఢూర్యాలు, గోమేధికాలు, పుష్కరాగాలు వగైరా అర్ధగధగా మరుసు కాంతులన్నీ కూడాను ఆయన పాదాల మీద పడతాయి. అలాగే ఆ శంకరుడికి దేవేంద్రుడితో సహా వచ్చి అందరూ నమస్కారాలు పెడుతూ ఉంటూ ఉంటారు. పెడుతూ ఉంటే వాళ్ళ ఆ శిరోగతమైనటువంటి బంగారం చూసారా, ఆ కాంతి అంతా కూడా ఆ శంకరుడి యొక్క పాదార వింద మీద అలా లైట్లు వెలుగుతున్నట్టుగా ధగ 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 మెరిసిపోతూ ఉంటూ ఉంటుంది కదా. అలా ఎవరైతే ఆ భగవత్ సేవ చేస్తారో అలాంటి వాడికి భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని కవులు అడుగడుగునా కూడా చెబుతూ ఉంటూ ఉంటారు. అందువలన అలాంటి దేవతలు కూడాను వాళ్ళు చాలా గొప్పగా బంగారాన్ని ఆదరిస్తారండి. ప్రియమ్మ దేవేశు కురు, నన్ను కూడా దేవతల్లోకి లోకంలోకి పెడితే రా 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 అని వాళ్ళు అలా పిలవాలి నన్ను వాళ్ళు. అట్లాంటి పరిస్థితి నాకు రావాలయ్యా. అది బంగారం వలన ఈ కర్మానుష్ఠాన ప్రభావం చేత శాస్త్రీయమైనటువంటి విషయం అండి. అలాంటి వాటి వల్ల తప్పకుండా వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ప్రియమ్మ బ్రహ్మణే కురు, బ్రాహ్మణోత్తముల విషయంలో కూడాను వైశ్యులు కానీ శూద్రులు కానీ రాజులు కానీ అందరిలోనూ నేను ఎంతో ఇష్టునిగా ప్రియునిగా ఉండేటట్టుగా చేయవా ఓ బంగారమా అని ఈ రకంగా హోమం చేస్తున్నాడండి. అంటే ఈ స్నాతక వ్రతానుష్ఠాత ఈ రకమైనటువంటి ఆ హోమాలు చేసుకుంటూ బంగారంతో వీటన్నిటిని కూడాను ఈ రకంగా ప్రార్థిస్తున్నాడు. అంటే బంగారం యొక్క మహిమ, దాని గురించినటువంటి విశేషాలు మనకి ఎన్ని కనపడుతున్నాయో మనం చెప్పలేం కదా. సరే, ఇది ఇలా ఉంచండి. ఇంతకుముందు ఆ వధువుకి స్నానం చేయించటం కోసమై మరి బ్రాహ్మణోత్తముల్ని పంపించి ఉదకాలను తెప్పించటం విషయంలో వ్యుత్క్షత్క్రూరముదచంత్వాప ఆస్యై బ్రాహ్మణాస్నపనగుంహరంతు అవీరగ్నిరుదచంత్వాప అనంటూ కొన్ని మంత్రాలతో బ్రాహ్మణోత్తముల్ని పిలిపించి పంపించినట్టుగా మనం విన్నాం ఇదివరకు. ఆ రకమైనటువంటి ఆ ప్రయస ఇచ్చారు. వేదాధ్యయన సంపన్నులు మహానుభావులైనటువంటి వాళ్ళందరినీ పంపించారు. ఇప్పుడు మనం హిరణ్యోదకంతో హిరణ్యము యొక్క ప్రాశస్త్యాన్ని గురించి చెబుతూ యుగఛద్రాభిషేకంలో ఉదకం కూడా కావాలి కనుక ఆ ఉదకాన్ని ముందు మనం తెప్పించాం. ఆ ఉదకం స్వర్ణోదకం, ఆ స్వర్ణ మహిమ ఇవన్నీ కూడా మనం విన్నాం. కానీ అసలు అభిషేకం చేయటానికి మంత్రాలు ఏమిటబ్బా, అది ఎంతవరకు చెప్పలేదు. మరి ఏ మంత్రాలతో అభిషేకం చేస్తున్నావు? స్వర్ణం అంటే దాని మహిమను గురించి వర్ణించావు, బాగుంది. అసలు ఉదకాలు ఎలా తెప్పించావు అంటే యుత్క్షత్ క్రూరముద చంత్వాపహ అనే మంత్రాలు, వాటి వివరణంతా కూడా మనం విన్నాం. కానీ కొన్ని మంత్రాలు ఉన్నాయి. పంచభిస్నాపయత్వా అంటాడు అక్కడ ఆపస్తంబ మహర్షి. కొన్ని మంత్రాలు, 5 మంత్రాలు ఉన్నాయండి. ఆ మంత్రాలతో ఆ వధువు యొక్క శిరస్సు యందు అతను ఖేన సఖేరథ ఖేయుగస్య శుచీపతే అపాలామింద్రత్రిఃపూర్త్యకరత్ సూర్యవర్చసం అని అంటూ చెప్పినటువంటి సందర్భంలో కొన్ని మంత్రాలు మనం వింటున్నాం. ఆ మంత్రాల్లో ప్రధానంగా మొదటి మంత్రం చూద్దాం. హిరణ్యవర్ణ శుచయః పావకా ప్రచక్రమురుహిత్వా వద్యమాపః శతం పవిత్రా వితతాహ్యాసు తాభిష్ట్వా దేవస్సవితా పునాతు అన్నాడండి. ఈ మంత్రంలో నీళ్లను గురించినటువంటి ప్రసంగం, ఉదకాలు ఎలాంటివి ఏమిటి దాని గురించి మాట్లాడతాడండి. హిరణ్యవర్ణ అన్నాడండి. అవి నిజంగా బంగారంలాగా ప్రకాశిస్తూ ఉంటాయ్యా ఆ నీళ్లు, అత్యంతం శోభాయుక్తంగా ఉంటాయన్నమాట. బంగారం ఏ రకంగా దగదగా మెరిసిపోతూ ఉంటుందో అలాగా ఈ ఉదకాలు కూడా శుచయ వస్తుత స్వభావత పవిత్రమైనటువంటివి, శుద్ధమైనటువంటి ఉదకాలు అన్నమాట. మంచి చాలా పవిత్రమైన వాటిని తీసుకొచ్చారు వాళ్ళు ఆ బ్రాహ్మణోత్తములు. అదే కాక అవి పావకాహ అని ఇంకో విశేషణం కూడా వేశాడు. అంటే అది పవిత్రింపచేస్తాయి అన్నమాట. తను స్వయంగా శుద్ధం అయితేనే అవతల వాళ్ళను కూడా పవిత్రింపచేసే సామర్థ్యం ఆ ఉదకాలకు ఉంటుంది. తను స్వయంగా అపవిత్రమైనటువంటివి అయినట్లయితే ఉదకాలు అవతల వాళ్ళని అవి ఏం పవిత్రింపచేస్తాయండి? అందువలన శుచయ పావకాహ అని రెండు విశేషణాలు కూడా సార్థకమైనటువంటివి అని మనం అంగీకరించాలి. ప్రచక్రమురుహిత్వా వద్యమాప, అవద్యం అన్నాడండి. అవద్యం ఆపహ ప్రచక్రముహు అన్నాడండి. ఆ నీళ్లు ఈమె యందు పోస్తున్నాం మనం. ఆ అవద్యం అంటే పాపం దానికి అర్థం అన్నమాట. ఆ పాపాన్ని విడిచిపెట్టేసేసి కేవలం పాపాన్ని దూరం చేసి శోధన చేయటమే ఈ ఉదకాలం యొక్క లక్ష్యం అన్నమాట. ఆమెలో ఏ రకమైనటువంటి పాపాలు ఉన్నా కూడా వాట్లన్నింటినీ కూడాను ఈ ఉదకాలు పోగొడతాయి అని దానికి అర్థం అన్నమాట. అదే అన్నారు వాళ్ళు, హిరణ్యవర్ణా శుచయః పావకా యాసు జాతః కశ్యపో యా ప్రచక్రముర్హిత్వా వద్యమాపః శతం పవిత్రా వితతాహ్యాసు తాభిష్ట్వా దేవస్స వితా పునాతు అని అంటున్నాడు. ఆసు అప్సు శతం పవిత్రాహ అండి. ఆ ఉదకాల యందు ఎన్ని పవిత్రములైనటువంటి ఉన్నాయో నేను చెప్పలేనండి. అదేమిటయ్యా అలా అంటున్నావు అని అంటే, ఆ ఉదకాల్లోనే గంగా, గోదావరి, కృష్ణ అనేటటువంటి నదులన్నీ నీళ్ళల్లోనే ఉన్నాయి కదయ్యా. నీ గోదావరి అంటే అర్థం ఏమిటి? గంగ అంటే అర్థం ఏమిటి? ఉదకమే. ఆ ఉదకంలోనే ఆ దేవతలు ఉన్నారన్నమాట. గంగాదేవత యొక్క అధిష్టాన దేవత గంగోదకంలో ఉంటుంది. అలాగా గోదావరి అధిష్టాన దేవత గోదావరి జలంలో ఉంటుంది. ఏ జలంలో ఆ అధిష్టాన దేవతలు ఉంటాయ్యా? కాబట్టి ఉదకాలలో సమస్తమైనటువంటి నదుల్లో ఉండేటువంటి దేవతలందరూ కూడా దీంట్లో ఉన్నారు కదా. అది శతం పవిత్రాహనండి. అందువలన అవన్నీ కూడాను పూర్తిగా పవిత్రింపచేయటంలో సామర్థ్యం కలిగి ఈ వధువుని ఆ ఉదకముల ద్వారా శోధన చేయటంలో సిద్ధంగా ఉంటాయి అని చెప్పడానికి అవకాశాలున్నాయి. పాపాలన్నింటినీ కూడాను దూరం చేసి తాభిష్ట్వా దేవస్సవితా పునాతు. ఈ ఉదకాల ద్వారా సవితృదేవత ఉన్నాడు చూడండి, ఆయన ఈ అమ్మాయిని పవిత్రింపచేయుగాక అని అన్నాడు. వధువుతో మాట్లాడుతూ వరుడు చెప్పుకున్నటువంటి మాటలు తను స్వయంగా పోస్తూ అభిషేకం చేస్తున్నప్పటికీ కూడా నాంతట నేనే నిన్ను పవిత్రింపచేస్తున్నాను అని అంటల్లా అబ్బాయి. ఏమంటున్నాడు? సవితాదేవ అద్భిహి ఏతాభిరద్భిహి సవితాదేవ త్వాం పునాతు అని అంటున్నాడు. ఈ ఉదకాలతో ఆ సవితృదేవత ఉందాడే ఆయన నిన్ను పవిత్రింపచేయుగాక అని అన్నాడు. కానీ తను చేస్తున్నాడని అంటల్లా. అంటే ఏ క్రియాకలాపం ఉన్నప్పటికీ కూడాను అన్నీ దేవతల ద్వారా జరుగుతున్నట్టుగానే దీంట్లో జరుగుతున్నాయి. కానీ మనంతట మనం చేస్తున్నట్టుగా ఎక్కడా కూడా అహంకారానికి తావు లేదు ఎక్కడా కూడాను. కాబట్టి అలాంటి ఆ దేవతల గురించి మాట్లాడుతున్నాడు. హిరణ్యవర్ణ శుచయ పావక యాసు జాత కశ్యపో యా స్వగ్ని యా అగ్నింగర్భం దధరే సువర్ణాస్తాస్తా పశ్యగ్గుస్యో నాభవంతు అని అంటున్నాడండి. అంటాడు. ఆ నీళ్లు ఎలా ఉంటాయండి? సువర్ణ హిరణ్యవర్ణ అండి, బంగారంలాగా దగదగా మెరిసిపోతూ ఉంటూ ఉంటాయి. అదే మనకి సోమయాగ ప్రకరణ వసతీవరీ గ్రహణం అని ఒకటి ఉంది. అంటే నదుల్లోంచి నీళ్లు తీసుకువస్తాడు. అక్కడి నుంచి అక్కడ కూడా ఇలాగే అవి ఛాయాయి చాతపతశ్చ సంధౌ గృహ్ణాతి అహోరాత్రయోర్హేవాస్మై వర్ణం గృహ్ణాతి అని అంటాడండి. అహోరాత్రముల యొక్క వర్ణాన్ని దాన్ని గ్రహించి ఉంటాయిటవి. చాలా గొప్పగా దగదగా మెరుస్తూ ఉంటాయి నదులు. ఎక్కడో అవి కొండల్లోంచి అలాగా నదుల్లోంచి అవి వనాల్లోంచి అడవుల్లోంచి ప్రవహిస్తూ ఉంటూ ఉంటుందండి. అది ఎంతో పవిత్రమైనటువంటి జలాలు కదా ఆ జలాలన్నమాట. అటువంటి జలాలలో అవి శుచయ అన్నాడు దాన్ని కూడా. అందుకోసమనే హిరణ్యవర్ణ శుచయ పావక. దాంట్లో కశ్యపుడు అనేటటువంటి ఆయన దాంట్లో ఉన్నట అగ్ని, ఆయన కూడా అవి అగ్ని గర్భంధరే సువర్ణ అన్నారండి. అంటే ఆ ఉదకాలు లోపల అగ్నిని పెట్టుకున్నాయిటండి ఉదకాలు. అదేమిటండి ఉదకములంటే అగ్ని మీద నిప్పు మీద ఉదకం పోసామంటే ఆరిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదకాల లోపల అగ్ని ఉండటం ఏమిటండి? ఏమో మరి వేదాలు అలా వర్ణిస్తూ ఉంటాయి, మనకేం తెలియదు. వినండి ఇంకా. అగ్నేశ్రయోధ్యాయాగం సోభ్రాతర ఆసన్. ఒకప్పుడు అగ్నికి సోదరులందరూ కూడా పాపం ఉండేవాళ్ళు, కొంతమంది ఉండేవాళ్ళట, ముగ్గురు సోదరులు ఉండేవాళ్ళట. వాళ్ళు చచ్చిపోయినారటండి. ఎందుకోసమో తెలుసా అండి? ఈ దేవతలకి ఆవిర్భాగాలు మోసి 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 పాపం జీవితం చాలించారు వాడు. ఈ ప్రస్తుతం నాలుగో వాడుగా వచ్చాడు ఈయన. నా పరిస్థితి కూడా అంతే కదా, నా గతి కూడా ఇంతే కదా అని అనుకుని, ఏమయ్యా నా వల్ల కాదు, నేను మోయలేను అని వెళ్ళి నీళ్లల్లో దాక్కున్నట్ట.
నీళ్ళలో దాక్కోవటం ఏంటండి? అగ్ని ఆరిపోడు కాదు, దేవతాత్మ ఆయన దాక్కున్నాట. అప్పుడు వాళ్ళు వెతగ్గా వెతగ్గా చేపలు పైకి వచ్చి ఈ లోపల ఉన్నాడు, ఈ లోపల ఉన్నాడు అని చెప్పేట అవి. అందువలన శాపం పెట్టాట అగ్నిదేవుడు ఆ చేపల్ని. ఎందుకు చెప్పారు మీరు నన్ను గురించి? తమ శపద్ధియాధియా త్వావధ్యాసు యో మహాప్రావోచ ఇతి తస్మాన్ మత్స్యం ధియా ధియా గ్రంథి శప్త అని అంటారు. అందుకోసమని అగ్నిదేవుడు అలా నీళ్ళల్లో ఉంటాడు. మేఘమండలంలో ఆయన మెరుపు రూపంగా కనపడుతూ ఉంటూ ఉంటాడండి. ఆ మెరుపు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా మీకు? మేఘమండలంలోంచి వస్తుంది. మేఘమండలం అంటే ఏమిటి? మహాకవి కాళిదాస్ అన్నాడు మన మేఘ సందేశంలో మాట్లాడుతూ, ధూమజ్యోతిస్సలిలమరుతాం సన్నిపాత క్వ మేఘ సందేశార్థా క్వపటుకరణై ప్రాణభిః ప్రాపణీయా అనే శ్లోకంలో మాట్లాడుతూ ధూమం, జ్యోతిస్సు, ముదకము, ధూమజ్యోతిస్సలిలమరుతాం గాలి, నిప్పు, నీరు, గాలి, వాయువు, ఇవి కలిస్తే మేఘం అన్నాడు ఆయన. కాబట్టి అటువంటి దాంట్లో అగ్ని కూడా అక్కడ ఉన్నాడు. నీళ్ళ లోపల అగ్ని ఎలా ఉన్నాడండి? ఏమిటో ఆశ్చర్యకరమైన విషయాలండి. వేదాలు అలా వర్ణిస్తూ ఉంటూ ఉంటాయి. మనం తెలుసుకుంటూ ఉండాలి ఆ విషయాల గురించి. మానవ బుద్ధికి అందనటువంటి విషయాలు చెప్పడమే కదండి వేదాల గొప్పతనం. మనకి తెలిసినవి చెబితే అది గొప్పతనం ఏముంటుందండి? అందుకోసమని దీంట్లో హిరణ్యవర్ణ శుచయ పావకాయా సుజాత కశ్యపూయా స్వగ్ని అగ్నియా గర్భం దధరే సువర్ణా తాస్తాపశ్యగుస్యో నాభవంతు. అవి బంగారంగా ప్రకాశిస్తూ ఉంటాయి. అందుకోసం లోపల అగ్ని ఉన్నాడండి, ఆ నీళ్లల్లో అగ్ని ఉన్నాడు అని ఈ రకమైనటువంటి విషయాలు చెబుతాయి. బంగారు మహిమ, ఈ వర్ణ ఏ నీళ్లతో మనం అభిషేకం చేస్తున్నామో ఆ నీళ్ల ప్రాశస్త్యము, ఉదక మహిమ, ఈ పైన ఈ రకమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. మనం తర్వాత చూద్దాం.